TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులిద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి 12 రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ వారం గత వారం కంటే కూడా చాలా మెరుగ్గా ఉందని చెప్పాలి. అయితే స్త్రీలతో సమస్యలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఆడదాని వల్ల సమస్యలు వచ్చినప్పటికీ కూడా, మానసిక అశాంతి ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. అంటే భార్య తరపు ఆస్తులు ఇవన్నీ కూడా భార్య గయ్యాళి అయి మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ప్రతి చిన్న పనికి కూడా అనుమానం, ఎక్కడికి వెళ్ళావు నువ్వు, ఎందుకు ఇంత లేటుగా అయింది, ఆఫీసులో ఏం చేస్తున్నావని పెద్ద పెద్ద డివిజనల్ ఇంజనీర్లనే మరి వైజాగ్ లాంటి ఊర్లలో లేటుగా వచ్చాడని చెప్పి రోజు లేటుగా వస్తున్నాడని తలుపేసేసిన భార్యలు ఉన్నారు. మరి బయటే ఆ రోజంతా కూడా పాప ఆయన బయట ఉన్నటువంటి డివిజనల్ ఇంజనీర్ స్థాయిలో ఉన్నవాడిని కూడా నేను చూశాను. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వృషభ రాశి వారికి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఎంత తిరిగితే అంత సంపాదన. డాక్టర్లకి, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్కి, మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, రియల్ ఎస్టేట్ వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు తమ పని తాము చేసుకోకుండా మరి ప్రేమల్లో పడి మరి సాధన ఎంతో బ్రహ్మాండంగా సాధన చేసేటటువంటి వ్యక్తులను నేను చూశాను. వాళ్ళ సాధన వదిలేసి ఈ అమ్మాయిల వెంట వెళుతూ భ్రష్టులైపోయారన్నమాట. అందుకని ఇలాంటి స్త్రీల నుంచి ప్రమాదం ఎప్పుడు కూడా వృషభ రాశికి ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి, మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు వస్తాయి. అంతా కూడా ఆస్తులన్నీ కూడా సమీకరించుకుంటారు. పేదవాళ్ళకి కనుక దాన ధర్మాలు చేయకపోతే చాలా సమస్యల్లో స్త్రీ రూపంలో వచ్చి ప్రకృతి మిమ్మల్ని శిక్షిస్తుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శుక్రుడు కేతువుతో కలిసాడు. అర్ధాష్టమ కేతువు డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు అస్తమాను. ఎవరో అమ్మాయి మీకు ఫోన్ చేయకపోతే మీకు ఎందుకయ్యా డిప్రెషను, అందువలన అటువంటి డిప్రెషన్ నుంచి ఏదో చేసేసుకోవాలనుకుంటారు. కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ అన్ని రంగుల వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. అలాగే గణపతి ఓం గణేశాయ నమః అంటూ మంత్రంతో మీరు జపం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.